నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు శనివారం అయితే మార్కెట్కి వస్తే మీకు గేదెలు అనేది దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఫస్ట్ ఇక్కడైతే గేదె ఉంది, ఒకసారి అడుగుదాం ఏం రేట్ చెప్తుంది అనేది. అన్న మీదనేది ఏం చెప్తున్నా రేటు?
యాభై ఆరు వేలు చెప్పు.
యాభై ఆరు వేలు చెప్తున్నా. యాభై ఆరు వేలు అయితే ఇది గేదె చెప్తున్నారు రేటు. ఏ కట్టిందా? ఇదైతే కట్టిందంట. యాభై ఆరు వేలు చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎన్ని రోజులు అయితే తినొచ్చు? ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
చూపించా
ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
రెండు రోజులకా ఇంకో రెండు నెలలున్నారా?
ఇంకో నెలన్నర. ఓకే, ఎవరి మీది?
మా దగ్గర ఐదు
ఐజా నుంచి వచ్చింది, గద్వాల జిల్లా నుంచి. తొలిచూరు పడ్డానా?
మలచూడు.
ఓకే, తొలిచూరు పడ్డాను అంటే వచ్చేసి గద్వాల జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు అమ్మకానికి పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇక్కడ ఈ గేదెనైతే వ్యాపారం అయితే నడుస్తుంది. రేట్ ఏం అడుగుతుంది అనేది ఒకసారి అడుగుదాం. ఇతను రేటు అన్న ఏం చెప్తున్నా అన్న ఇది రేటు?
చెప్పండి.
అరవై రెండు చెప్పి
అరవై రెండు వేలు చెప్తున్నా. ఎన్ని తలది?
చిన్నగా
మూడు అయితే. పాలు మూడు మూడున్నర, అంటే రోజుకు ఆరు లీటర్ల పాలు చెప్తుంది. ఇప్పుడు వచ్చేసి మూడో ఈత గేదె ఈనడానికి ఉంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది ఇది గేదె. ఇది దీన్ని అయితే వ్యాపారస్తులు అయితే అడిగిండు ఇప్పుడు రేట్ అనేది ఏం చెప్తుందో మరి ఏం అడిగిండు అనేది తెలియదు వ్యాపారస్తులు. ఇక్కడ చిన్న సైజు గేదె ఉంది, ఒకసారి అడుగుదాం దీని రేటు కూడా ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నావు పెద్ద అనేది?
ముప్పై ఆరు
ముప్పై ఆరు వేలు చెప్తున్నావు. ఎన్ని తలది?
మూడు ఎత్తలు
మూడు ఈతలు. మూడు ఈతలు ముప్పై ఆరు వేలు. దూడకేనా పోతా? దున్నపోతు పొద్దుడ ఉంది దీనికి వచ్చేసి. పాలు పాలు పాలు
రెండున్నర రెండు
రెండున్నర రెండు చెప్తుంది ఇక్కడ వచ్చేసి. రెండున్నర రెండు లీటర్లు, పూటకు రెండు లీటర్లు చెప్తుండు. ఇద్దరు మార్కెట్కి వచ్చింది అయితే. అంటే మీకు వీడియో అనేది చూసి రేట్లు అంటే మార్కెట్లో రేట్లు ఎంత నడుస్తున్నాయని తెలుసుకోవడానికి నేను ఈ వీడియో చేసేది. మీరు ఒకవేళ మార్కెట్కి వచ్చి కొనుక్కోవాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి వచ్చి కొనుక్కోండి, రేట్లు కూడా కనుక్కోండి ఎంత ఉన్నాయనేది. ఇవి మీకు వారం వారం రేట్లు అనేది ఎంత ఉన్నాయనేది తెలియాలి కదా, ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడుగుదాం రేటు.
అన్న మళ్ళా వస్తానా నీ మంచి
ఏం చెప్తున్నా అన్న రేటు ఇది?
అన్న యాభై చెప్పిన యాభై
యాభై చెప్తున్నాం. ఇది యాభై చెప్తున్నాను. ఇది ఎన్ని ఈతలు? ఎన్ని ఈతలు?
ఇప్పుడు ఇది మూడో అవుతుంది.
ఇప్పుడు మూడో ఈత. దూడకేనా పోతా?
పోతుంది
పొద్దుడ ఉందా? ఓకే, దూడ పొద్దుడ ఉంది. పాలేం చెప్తున్నా?
అన్న మూడు రెండున్నర.
మూడు రెండున్నర, అంటే రోజుకు ఐదున్నర ఐదున్నర లీటర్లు చెప్తుండే. ఐదున్నర లీటర్లు చెప్తుండే. ఎవరు మీది?
పెంచుకెళ్ళపాడు గట్టు మండలం.
పెంచికెలపాడు నుంచి. ఓకే, గట్టు మండలం పెంచికెలపాడు అంట, అంటే గద్వాల జిల్లా.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తాను.
మూడు వస్తుందా?
అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
అరవై.
అరవై చెప్తున్నా. ఎన్ని తెలియదు?
రెండు అవుతాను.
రెండో ఈత అరవై ఐదు వేలు చెప్తుంది. ఇది దూడ కేనా పొద్దు?
కేదుడా.
కే దూడ ఉంది. పాలు
పాలు పొద్దున మూడు, సాయంత్రం రెండున్నర.
సాయంత్రం రెండున్నర, ఐదున్నర లీటర్లు చెప్తున్నా రోజుకి. ఐదున్నర ఐదున్నర లీటర్లు చెప్తుంది ఇది. పాలు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది పరిస్థితి.
అన్నా అక్కడ పట్టుకపోరా
ఫోన్ నెంబర్ రేపు అన్న ఎవరు మీది?
మాది గద్వాల.
గద్వాల. ఫోన్ నెంబర్ రేపు eight three four one two zero two six five seven.
Eight three four one two zero two six five seven.
ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. వీళ్ళు గద్వాల జిల్లా నుంచి వచ్చిందంట అమ్మకానికి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నావు రేటు. ఏం చెప్తున్నావు రేటు?
తొంభై రెండు వేలు తొంభై రెండు వేలు
తొంభై రెండు వేలు. యాది ఇదే? ఇది వచ్చేసి తొంభై రెండు వేలు చెప్తుంటే ఇది ఎన్ని ఈతలది?
రెండు ఐదు రెండు ఐదు
రెండో ఈత. ఇది రెండో ఈత అంటే తొంభై ఐదు వేలు చెప్తుంది. ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
వారం
వారం వారం అయితే ఇంత అంటుంది. తొంభై ఐదు వేలు చెప్తుంది పెబ్బేరు మార్కెట్కి. పాలు ఆరు ఐదు, రోజుకు పదకొండు లీటర్లు చెప్తుండు పాలు. ఇది ఇదేం చెప్తున్నావు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఎన్ని తలది? మూడో ఈత. పాలు ఏం చెప్తున్నావు?
పొద్దున పూట నాలుగు ఇస్తే సాయంత్రం మూడున్నర.
మూడున్నర. రోజుకు ఏడున్నర లీటర్లు పాలు చెప్తుంది ఇది. సార్ ఇతని కాంటాక్ట్ నెంబర్ చూసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళది కర్నూలు అవతల కొత్తకోట పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది వ్యాపారస్తుడు. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు double seven
Double seven eight zero eight zero seven six zero six two zero.
eight zero seven six zero six two zero. తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. బాగున్నావా?
బాగున్నా.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, ఎన్ని తెచ్చినావు?
రెండు
ఏం చెప్తున్నావు? వేరే
ఒకటి డెబ్బై ఒకటి అరవై.
ఒకటి అరవై చెప్పినావా? రెండు ఇవి రెండు కలిసి ఒకటి అరవై చెప్తున్నా ఇతడు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఈనడానికి ఉన్నాయి కదా? ఈనడానికి ఉన్నాయి, ఈనడానికి ఉన్నాయి. పాలేం చెప్తున్నావు? రెండు
పాలు మూడు మూడు ఇస్తాయి.
మూడు మూడు లీటర్లు. ఇవి రెండు గేదెలు కలిసి మూడు మూడు లీటర్లు పాలు ఇస్తాయి అంటుంది ఇతడు. ఇతను వచ్చేసి పాంపురం గ్రామం, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పాంపురానికి వెళ్ళి అడిగినా కూడా ఎవరైనా చెప్తారు పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం దీని రేట్ ఏం చెప్తాను అనేది పెబ్బేరు మార్కెట్లో.
ఎవరిదన్నా ఇది? ఆయనదే. ఏం చెప్తున్నా రేట్ ఇది? ఏం చెప్తున్నావు నా రేటు? రేట్ ఏం చెప్తున్నా ఇది? అరవై ఐదు. ఎన్ని ఈతలు అది? మూడు ఈతలు. పాలు పూటకు మూడు లీటర్ల పాలు చెప్తున్నా ఇతడు. ఇద్దరు మార్కెట్కి వచ్చింది. వ్యాపారం అయితే నడుస్తుంది, అడుగుతున్నట్టున్నారు వ్యాపారస్తులు కూడా వేరే వాళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా గేదెలు. ఏం చెప్తున్నా మరి రేటు? అన్న ఏం చెప్తున్నాను ఇవి? ఒకటి నలభై ఐదు, ఒకటి ముప్పై ఆరు వేలు చెప్తున్నాను పెబ్బేరు మార్కెట్లో. నలభై ఐదు, ముప్పై ఆరు వేలు. ఇవి నలభై ఐదు, ముప్పై ఆరు వేలు దాకా చెప్తున్నారు మార్కెట్కి వచ్చేసి. ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
యాభై చెప్పినా హలో.
యాభై ఐదు. ఇది వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తుంది. ఇది ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
దసరా మీద అది
దసరాకి తినొచ్చు, దసరాకి తినొచ్చు అంటున్నావు. పాలు ఏం చెప్తున్నావు? పాలు పాలు
మొదటి మూడు ఇస్తుంది, సాయంత్రం రెండున్నర.
రెండున్నర, ఐదు ఐదున్నర లీటర్లు చెప్తుండ్రు పాలు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఇతను వచ్చేసి పాంపురం గ్రామం, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా వస్తుంది. ఇతన్ని పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తుంది గేదె ధర అనేది. బ్రదర్ ఏం చెప్తున్నావు రేట్ ఇది?
అరవై ఐదు అరవై ఐదు.
అరవై ఐదు చెప్తున్నావు. పాలు పాలు ఏం చెప్తున్నావు? మూడు లీటర్లు. మూడు మూడు లీటర్ పూటకు మూడా?
పొద్దున రెండున్నర, పొద్దున మూడు, సాయంత్రం రెండున్నర.
రెండున్నర, ఐదున్నర లీటర్లు పాలు చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఎవరి మీదే?
మల్లకల్.
మల్దకల్, గద్వాల జిల్లా వస్తుంది కదా?
ఆహా, గద్వాల, మల్లకల్ మండలమే, గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా వస్తుంది. గద్వాల జిల్లా మల్దకల్ మండలం నుంచి వచ్చింది వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి. ఎన్ని ఈతలు ఇది?
మూడోది.
మూడో ఈత. ఓకే, మూడో ఈత గేదె ఇది. ఇవి పెద్ద సైజు గేదెలు.
ఏ అరవై ఐదు అనుకుంటే ఏం చెప్పవా? ఫోన్ పే చేస్తావు.
ఇవి పెద్ద సైజు గేదెలు,
అరవై ఐదు ఏమో మంచి కొనుక్కున్నా యూట్యూబ్ ఛానల్ చెప్పరు కదా మరి యూట్యూబ్ ఛానల్ ఇక్కడ.
పెద్ద పెద్ద సైజు గేదెలు ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఇది ఏం చెప్తున్నాను ఇది రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు? మీదే ఎనభై ఐదు. ఎనభై ఐదు వేలు చెప్తుంది. ఇది వచ్చేసి ధర. ఎంత పాలు ఏం చెప్పండి?
నాలుగు లీటర్లు వస్తుంది ఫోటో.
పూటకు నాలుగు లీటర్లు చెప్తాం. పూటకు నాలుగు లీటర్ల పాలు చెప్తుంది. ఇది వచ్చేసి కట్టిందా?
వారం అయితే
వారం అయితే ఇంతదే. ఓకే, వారం అయితే ఇంత అంటుంది. ఇక్కడ వచ్చేసి ఎవరి మీది?
వర్నే.
వర్నే మండలం, అడ్డాకుల మండలం నుంచి వచ్చింది వీళ్ళు.
అడ్డాకుల.
మహబూబ్నగర్ జిల్లా వస్తుంది కదా, మహబూబ్నగర్ జిల్లా వస్తుంది.
మారిన
ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five nine six four two one nine zero.
Double nine five nine six four two one nine zero. ఇతను కాల్ చేయండి ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే. వీళ్ళు మహబూబ్నగర్ నుంచి వచ్చింది. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగాను?
డెబ్బై ఏడు వేల ఐదు వందలకు అడిగారు, ఇంకా వెయ్యి కాడ ఉంది.
ఇంకా వెయ్యి కాడ బేరం. డెబ్బై ఏడు వేల వరకు అయితే అడిగింది వీటిని వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడగడం రేటు ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న ఇవి రేటు?
ఒకటి యాభై చెప్పినా.
రెండు కలిసే, రెండు కలిసి ఒకటి యాభై చెప్తుండే ఇవి. పెబ్బేరు ఎన్ని ఈతలు ఇవి?
ఇప్పుడు ఇంటర్ రెండు ఈతలే,
ఇప్పుడు ఏంతే రెండు ఈతలు. ఇప్పుడు ఏంతే ఇవి రెండు ఈతలు అంట. కట్టి ఎన్ని రోజులు అయింది?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. రెండు నెలల సుడితోనే ఉన్నాయి. పాలు ఏం చెప్తున్నారు?
ఇది నాలుగు ఇస్తుంది,
ఇది నాలుగు, ఇది ఇది మూడు, ఇది నాలుగు, ఇది మూడు చెప్తుండే.
ఇది మూడు ఇస్తుంది.
ఇతడు వచ్చేసి ఎవరు మీది?
ఒకటి ఆరు
వడ్డేవాట. ఓకే, కొత్తకోట మండలం వడ్డేవాట గ్రామం వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
అట్నే రెండు నెలలు.
రెండు నెలల సుడితో ఉన్నాయి అంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.